ప్రభుత్వ పాఠశాలలో ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధతో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే ఒత్తిడి లేని విద్యాబోధన అందించడం జరుగుతుందని TSUTF జిల్లా అధ్యక్షుడు షేక్ వలీ అహ్మద్, జిల్లా ప్రధాన కార్యదర్శి యాదగిరి తెలిపారు. ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దుతున్నట్టు పేర్కొన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వాల బడిలో చేర్పించి వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలని కోరారు.
ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల నమోదు పెంపు కోసమై TSUTF ఆధ్వర్యంలో చేపట్టిన జీపు జాత కార్యక్రమాన్ని సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలోని ఆయా గ్రామాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా TSUTF జిల్లా అధ్యక్షుడు షేక్ వలీ అహ్మద్, జిల్లా ప్రధాన కార్యదర్శి యాదగిరిలు మాట్లాడుతూ విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చదివించాలని కోరుతూ ప్రభుత్వ బడుల్లో కల్పిస్తున్న ఉచిత సౌకర్యాలపై, బోధనపై జీపు జాతాలో ముమ్మరంగా ప్రచారం నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. బడి మనదే ఊరు మనదే అనే నినాదంతో తాము జిల్లాలోని ఇరవై ఆరు మండలాల్లో ప్రచార జాతా నిర్వహిస్తున్నామని చెప్పారు. ప్రైవేటు పాఠశాలల మోజులో పడి అనవసరంగా ఆర్థికంగా నష్టపోవద్దని, అన్ని వసతులతో ఎలాంటి ఫీజులు లేకుండా నాణ్యమైన విద్యాబోధన అందిస్తున్న ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలను చేర్పించాలని కోరారు. TSUTF నిర్వహించిన అనేక పోరాటాల ఫలితంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం ప్రారంభించబడిందని వారు తెలిపారు. విద్యా హక్కు చట్టం ద్వారా మధ్యాహ్న భోజనం, ఏకరూపు దుస్తులు, నోట్ పుస్తకాలు ఉచితంగా ప్రభుత్వ పాఠశాలలో అందించడం జరుగుతుందన్నారు. విశాలమైన తరగతి గదులు, ఆట స్థలాలు, డిజిటల్ తరగతి గదులతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యార్థులకు విద్యాబోధన అందజేయడం జరుగుతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో TSUTF జిల్లా ఉపాధ్యక్షులు యాదగిరి, శివలింగం, గణేష్ రెడ్డి, కనకయ్య, నర్సింహులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున ఆరు మండలాలను కూడా మరి ప్రతి గ్రామాన్ని కూడా సందర్శించి ప్రజలను చైతన్యవంతం చేసి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల నమోదు పెంపు కొరకు ప్రచార జాతా నిర్వహించాం. మరి ఈరోజు మరి సుమారుగా ఏడు మండలాలను కూడా ప్రతి గ్రామంలో కలుసుకుంటూ మరి సాయంత్రం పూట ఈ నంగునూరు గ్రామాన్ని కూడా చేరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఒక ఉపాధ్యాయ సంఘంగా మేము కోరుకుంటుంది ఏంటంటే, ఒక సామాజిక స్పృహ గల సంఘంగా మరి విద్యార్థులందరినీ మీ మరి రోజు రోజు పనిచేసి మీ యొక్క కూలీనాలి చేసి మరి మీ యొక్క అమౌంట్ను మొత్తం ప్రైవేటు పాఠశాలకు ఫీజుల రూపంలో అందించడం సరైంది కాదు. మన గ్రామంలో ఉన్నటువంటి నంగునూరు గ్రామంలో ఉన్నటువంటి అదేవిధంగా ఇతర గ్రామాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో మీ విద్యార్థులను చదివించండి. నాణ్యమైనటువంటి ఉచిత విద్య కేవలం మన ప్రభుత్వ పాఠశాలలో మాత్రం అందుతుంది కాబట్టి మీరు ఫీజుల జోలికి వెళ్లకుండా మంచి నాణ్యమైనటువంటి విద్యను ప్రభుత్వ పాఠశాలలో ఉంది కాబట్టి అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఈ తల్లిదండ్రుల నుంచి మరి అటువైపు నుంచి ఇంకా వచ్చేటువంటి సూచనలు కూడా తీసుకొని వీటన్నిటిని రాష్ట్ర ప్రభుత్వానికి అందించాలనే ఉద్దేశంతో మరి.
మరి మన బడులను, ప్రభుత్వ బడులను కాపాడుకోవాలనే ఒక ఉద్దేశంతో జాత ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నంగునూరు మండలంలోని వివిధ గ్రామాల్లో సందర్శించి ప్రజలను చైతన్యవంతం చేయడం జరిగింది. మరి ఈ రోజు ప్రభుత్వ పాఠశాలల్లో ఏ విధంగా, ఎందుకు, ఏ ఏ విధంగా ఈ సంఖ్య తగ్గిపోతుందనే విషయాన్ని కనుక ఆలోచిస్తే, మరి మూడు సంవత్సరాల వయసు తర్వాత ఏదైతే ప్రైవేటు పాఠశాలలు నర్సరీ, యూకేజీ, ఎల్కేజీ విద్యార్థులను అని చెప్పి తీసుకెళ్తున్నాయి. మరి ఆ విధంగా కాకుండా ప్రభుత్వ పాఠశాలల్లోనే మరి పూర్వ ప్రాథమిక విద్యను ప్రవేశపెట్టాలని చెప్పి కోరుతున్నాము. మరి అదే సందర్భంలో ప్రైవేటు విద్యా సంస్థలకు ఆకర్షితున్నటువంటి పేరెంట్స్ ప్రభుత్వ పాఠశాలల పట్ల ఒక అపనమ్మకాన్ని, ఒక అపోహను కలిగి ఉన్నారు. ఏంటంటే ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య లభించదని చెప్పి, అది సత్యదూరము, దాన్ని నమ్మకూడదు. మీరు రాత్రింబవళ్ళు కష్టపడి మీ కష్టపడిన మీ కష్టార్జితాన్ని ప్రైవేటు పాఠశాలకు పోసే బదులు మీరు ఒక నాలుగు అడుగులు మీ ప్రభుత్వ పాఠశాల వైపు వెళ్ళి చూడండి. ఆ రోజు పాఠశాలలు వేరు, ఈ రోజు పాఠశాలలు వేరు. ఈ రోజు పాఠశాలల్లో అనేక మౌలిక వసతులు, అనేక సదుపాయాలు, డిజిటల్ క్లాసెస్, కంప్యూటర్ బోధన, మరి అనేక రకాలైనటువంటి వసతులతో చాలా సస్యశ్యామలంగా, పుష్కలంగా విద్య అందుతుంది.